Hi friends, good morning అండి. మా ఇంటి దగ్గర కొండ చర్యలు గుడి దగ్గర శివుడి గుడి కాడ కొండ చర్యలు విరిగి పడిపోయినాయి. చూడండి ఎట్లా పడిపోయినాయో చూడండి. శివుడి గుడి పాడైపోయిందండి, విరిగిపోయింది. కొండ చర్యలు విరిగి పడినాయి.
ఒరేయ్ స్లోగా అయ్యిరా బాబు, పగిలిపోతాయిరా నాయన.
మొన్నే కట్టారండి లేటెస్ట్గా. చూసారా ఫ్రెండ్స్, కొండ గుడి మీద ఎలా పడిపోయినాయో చూసారా? చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్గా కట్టిన శివుని గుడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కొంచెం క్లీన్ చేద్దాం. గుడిలోకి నుంచి వచ్చే వాటర్, పైనుంచి వచ్చే వాటర్ వెళ్ళిపోద్ది అనుకున్నా. తీరా చూస్తే ఇంకేంటి వెళ్ళిపోయేది, రోడ్లే మునిగిన ఈ మునగటం ఏముందిలే మనం అనుకోవటమే.
నీళ్ళు కూడా వచ్చేసినాయి చూసారా, గుడి లోపలికి నీళ్ళు, గుడి లోపల చూసారా ఫ్రెండ్స్, శివుని గుడి పైన ఉంటుంది, గుడి లోపల కూడా నీళ్ళు వచ్చేసినాయి.
ఇంకా జారేది కూడా ఉందమ్మా. మళ్ళీ వాన పడింది అనుకో, పైన చెట్లు అవన్నీ మూడొంతులు ఏలాడుతున్నాయి, మట్టి కరిగిపోయి.
కొండ మీద నుంచి
ఏముంటాయని భయంతో రాలేదు ఇప్పుడు.
ఈ కొండ చర్యలు విరిగి
అవునా? ఏముండి సావలే కానీ చేపలు తగులుతున్నాయి నా కాళ్ళకి నిన్న పొద్దున.
చూడండి ఫ్రెండ్స్, ఈ వరద బీభత్సం చాలా బీభత్సాన్ని
ఇప్పుడు వచ్చేటప్పుడు బయట,
మెయిన్ రోడ్ మీద.
సృష్టించింది ఫ్రెండ్స్.
ఇప్పుడు మన గుడి లోపలికి వచ్చేటప్పుడు పెద్దది కాలు తగిలింది, నేను కంగారు పడ్డా.
నేను ఎప్పుడూ చూడలేదు, నేను ఇంతవరకు ఈ బీభత్సాన్ని చూడలేదు ఫ్రెండ్స్.
ఇది మన గుడి పరిస్థితి. గుడికి ఆనుకుపోయింది వెనకాల వచ్చి మొత్తం.
ఈ మూల ఈ మూల.
ఈ మట్టి అంతా జారేదే అమ్మా పవనం, ఇదంతా.